మా నాయనమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేమైతే డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళకుండా అలా అలా రోడ్ మీద కొంతసేపు, క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, అలా అలా తిరుగుదామని చెప్పేసి అయితే వచ్చాము. మేము సగం దూరం వచ్చాక మా చెల్లి మా స్కూల్ని చూసి చాలా డేస్ అయింది, నేను స్కూల్ని మిస్ అవుతున్నా, అటు సైడ్ తీసుకెళ్ళు అంటే సరే అని చెప్పి తీసుకొని వెళ్ళాను. ఈ ఏరియాలో విడిగానే వాన పడ్డప్పుడు ఫుల్గా వాటర్ అయితే నిలుస్తాయి. మేము లేట్గా వచ్చేసరికి వాటర్ అయితే లేదు, బట్ మురికి మురికిగా అయితే ఉంది రోడ్లు మొత్తం. ఇంకా మా చెల్లి స్కూల్ చూస్తా అంది కదా అని చెప్పి స్కూల్ దగ్గర అయితే ఒక నిమిషం అయితే ఆపాను. స్కూల్ ఓపెన్లోనే ఉంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్కూల్ చూసింది కదా మా చెల్లి, కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా రోడ్ మీద అంతా అగ్లీగా ఉంది అని చెప్పేసేసి ఇంకా అక్కడ ఉండడం ఎందుకులే అని చెప్పి మేమైతే వచ్చేసాము. చూడండి, ఇవాళ వానకి రోడ్ల మీద పరిస్థితి అయితే ఇలా ఉంది. మరి మీ సైడ్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి.